Hi friends, welcome back to new vlog. చిన్నగా మాట్లాడుతుండేది ఎందుకంటే అబ్బబ్బబ్బబ్బ, నా చుట్టూ పొగ మంచు పడుతుంది, ఫుల్ సైలెంట్ సైలెంట్. నేనైతే పొద్దున్న పని దగ్గరికి వచ్చేసినాను. టైం వచ్చి 7 అవుతుంది. పొద్దున్న 6కి లేచిండేది, కానీ ఇప్పుడు వచ్చినాను. చుట్టూ క్లైమేట్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. వ్యూ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. చూడండి, చుట్టూ మంచు పడుతుంది. దీనికన్నా పైకి ఎక్కలేదు కాబట్టి ఇక్కడి నుంచి చూపిస్తాను. చాలా అంటే చాలా మంచు పడుతుంది ఈరోజు. ఇప్పుడు ఇంకా ఎక్కువైంది, ఇట్లా మంచు పడుతుంది. టైల్స్ కూడా మానేస్తాను నిన్నే వచ్చి. నిన్నే పిల్లలు ఇద్దరు వచ్చిండ్రి, వాళ్ళతోనే ఈ 2x4 కూడా పైకి మోపించేసుకుంటే నేను వాళ్ళంతా కలిపి మోసుకుంటుంది. స్టార్ట్ చేద్దాం, మళ్ళీ షాప్కి లేట్ అయిపోతుంది. నేనైతే డ్రమ్లో టైల్స్ అన్నీ తీసేసి ఇక్కడ అన్నీ పెట్టేసుకున్నాను. ఇప్పుడే ఇంకో టైల్స్ వేస్తే రెండు రెండు అయిపోతాయి. టైం వచ్చి 8:40 అవుతుంది.
నేను టైల్స్ వేసేదంతా అయిపోయినాక వీడియో అంతా రికార్డింగ్ చేసుకొని చెప్దాము అనుకుంటే ఎవరు పైకి వచ్చేసి ఇంకా చెప్పేదానికి ఎట్లా ఇబ్బందిగా ఉండే, దానికోసం ఒకే వీడియో అన్నా తీసుకున్నాము, వాయిస్ ఓవర్ ఇద్దాంలే అని చెప్పి అంతా వీడియో తీసుకుంటే. అలాగే టైల్స్ ఎలా కనబడుతున్నాయో చెప్పండి. ఈ ప్యాచ్ వర్క్ ఒకటి పెండింగ్ పడింది, 2 పీసులు తక్కువ వచ్చినాయి. అలాగే కిటికీ దగ్గర కూడా పెండింగ్ ఉంది, అవి రెండు వేసుకోవాలి మళ్ళీ. అలాగే టైల్స్ ఎలా కనబడుతున్నాయో కింద కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంటికి పోవాలా, పొద్దున 7:30కు వచ్చిండేది, టైం 1:30 అవుతుంది. ఇంటికి పోయి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మార్కెట్ కూడా పోవాలా.
ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాను. అక్కడ వాయిస్తో పాటు వీడియో రికార్డింగ్ చేద్దామంటే అయితాను లేదు, అంతా ఆడే ఉన్నారు, అందుకే మనకి కాలేదు. ఇంటికి వచ్చేస్తే టైం వచ్చి 1:30, 7:30కు పోయిండేది పొద్దున్నే. సుస్తు అయిపోతే. ఇప్పుడు పోయి మార్కెట్కి మళ్ళా అన్ని ఎర్రగడ్డలు, టమాటాలు అన్ని ఎత్తుకొని రావాలి. లేట్ అయిపోతుంది కదా షాప్కి పోయేకి. చూడాలి ఎట్లయితుందో. నేనైతే ఇప్పుడు షాప్ దగ్గరికి వచ్చేసినాను. పని దగ్గరికి పోయి మళ్ళీ ఇంటికి పోయి తినేసి కరెక్ట్ ఒక 1 అవర్ కూడా లేను ఇంట్లో. టైం వచ్చి 4 అవుతుంది. 1:30కి ఏమో పోయిండేది. ఈ రోజు అయితే చాలా సుస్తు అయిపోయినాను. ఫస్ట్ కదా చాలా రోజులు పనిచేసి ఒక 6 నెలలు 7 నెలల పైన అవుతుంది పనిచేసి మళ్ళీ ఈ పొద్దు చేసినాను. పైకి కిందికి ఎక్కి సగం సుస్తు అయిపోయాను నేను. చాలా మంది కామెంట్ నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను, చాలా బిజీగా ఉన్నాను. అక్కడ పని చేసి మళ్ళీ షాప్ తీసి రాత్రి ఎడిటింగ్ చేసి దానివల్ల ఏమనుకోవద్దండి, కామెంట్కి రిప్లై ఇవ్వడం లేదని. నాకు ఫ్రీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇస్తాను. అలాగే ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను, ఎందుకంటే మన ఛానల్లో ఫస్ట్ వైరల్ అయిన వీడియో అదే కదా, అందుకోసం. ఇట్లా. అట్లా. కారం మీడియమా? మా పిల్లోడికి ఫోన్ ఇచ్చింటే తీస్తాను అనుకోని చెప్పి తీయలేదు వీడియో. అర్ధ గంట గిజి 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 అన్న అంతే వ్యాపారం డల్ అయిపోయా. ఇందాకే ఒక పిల్లోడు బారా మసాలా తినేకి వచ్చినాడు. అంటే ఒక 13 ఏండ్లు 12 ఏండ్లు ఉంటాయి. ఎంతరా నీకు వయసు అంటే 18 ఏళ్ళు అంటాడు. ఏం పని చేస్తున్నావురా అంటే బిల్డర్ పని చేస్తున్నాను అంటాడు. ఛత్తీస్గఢ్ ఎక్కడ, మడకశిర ఎక్కడ, కూటి కోసం ఎన్ని కష్టాలు పడాలో, ఎన్ని రాష్ట్రాలు దాటాలో. ఆ పిల్లోని చూస్తాను చూస్తాను, ఉన్న ఊర్లో ఒక 500 సంపాదించిన గ్రేటే కూలి. నేను మా బాబా అన్న బారా మసాలా వేసుకొని తింటాం, దాంట్లో బజ్జీలు వేసుకొని, చల్ల బజ్జీలు అవి. రే జల్దీ ఆ రే, బారా మసాలా खाता, जल्दी आ, बारा मसाला खाता. जाता है सभी है।
भाई, तेलुगु गिलगुना बारा मसाला खाना आना का?
उसे मुकद्दर में नहीं है, ले छोड़ इधर। हाँ। भाड़ा। Eating bara masala closing time. Super. బాబా అన్న, ఎట్లుంది బారా మసాలా? సూపర్. <laughs> ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.